Hey guys, welcome to my channel Jeevu and Harsha family vlogs. మేమైతే ఒక సెవెన్ థర్టీకి అలా లేచాము. ఇప్పుడు అయితే బ్రష్ చేసి షటిల్ ఆడడానికి వెళ్తున్నాము. మేము డే బై డే అయితే షటిల్ ఆడతాము, అదైతే కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ మార్నింగ్. ఇంకొక రోజు ఏం చేస్తామంటే వాకింగ్ అయినా వెళ్తాం, లేదంటే బయట ఎక్సర్సైజెస్ అయినా చేస్తాము. So happy May Day guys. ఈరోజు మే ఫస్ట్ కదా, సో మే డే వచ్చేసింది. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, సో ప్లీజ్ చూసేయండి. Bye guys. So ఇప్పుడైతే మేము షటిల్ ఆడడానికి వెళ్తున్నాము. షటిల్ ఆడి వచ్చిన తర్వాత కలుద్దాం. బాయ్.
చూసారు కదండి మా చిన్న పాప ఎలా మాట్లాడుతుందో. ఇంకా వాళ్ళు ఆడుకొని వచ్చేసి ఫ్రెష్ అప్ అవుతున్నారనమాట. ఇంకా అంతలో నా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా ఇది స్నానానికి ముందే నేను ఆ రోజు ఏంటంటే పొంగల్ చేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా కుక్కర్ పెట్టేసి వెళ్ళాను. ఇంకా త్రీ ఫోర్ విజిల్స్కి ఇదైతే కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలండి. అది ఒక కప్పు రైస్ ఉండి ఒక కప్పు పెసరపప్పు తీసుకొని కొంచెం నెయ్యి, కొంచెం సాల్ట్, దానికి సరిపడా వాటర్ వేసేసి కుక్ చేసేసుకున్నాను. ఇంకా పోపు పెడుతున్నాను అనమాట. ఇంకా పోపులో కూడా కొంచెం నెయ్యి ఉన్న కొంచెం ఆయిల్ తీసుకోవాలండి. ఇంకా జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మిరియాల పౌడరు, కొన్ని మిరియాలు, అదేవిధంగా కొంచెం ఇంగువ, ఇంకా కొంచెం జీడిపప్పులు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక రెండు ఎండుమిర్చి అనమాట. వీటన్నిటిని ముందే కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంక ఇవన్నిటిని కూడా పోపులో వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ ఒకటేసారి వేసేసాను పోపులో. ఇంకా అదేవిధంగా కొంచెము పసుపు కూడా వేసుకోండి పోపులోనే. ఇంకా వేసేసుకొని ఇది కొంచెము మంచిగా ఫ్రై అవ్వాలి. పోపు అనేది పోపు అనేది ఫ్రై అయిపోవాలన్నమాట. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక సిమ్లో ఫ్రై చేసుకున్నాను, అయిపోయింది. ఇంకా ఈ పప్పులో వేసేసాను అనమాట. ముందే ఉడకబెట్టుకుని పెట్టిన రైస్ అండ్ పప్పు మిక్చర్ ఉంది కదా, అందులో వేసేసాను. వేసేసుకొని కొంచెం అన్నీ బాగా కలిపేలాగా కలిపేసుకోవాలండి. పోపు మంచిగా వేగిపోయింది. ఇంక ఇందులో వేసి కలిపేస్తున్నాను అనమాట. ఆ పోపు అనేది ఆ రైస్ అండ్ పప్పుకి చాలా మంచిగా పట్టాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా అండి. పెసరపప్పు ఇంకా సమ్మర్లో కొంచెం చలవ కదా బాడీకి, అందుకే ఇది పిల్లలు కొంచెం ఎక్కువగా ఇష్టంగా కూడా తింటారనమాట. ఇంకా ముందు రోజుది కొంచెం పల్లి చట్నీ ఉండేది. ఇంకా పల్లి చట్నీ ఉన్న ఇంకా ఈ పొంగల్, కట్టె పొంగల్ వేసేసుకొని ఇంకా టిఫిన్ అయితే లాగిచ్చేసాము. ఇంక ఇది మా పిల్లలకు పెట్టేస్తున్నాను అనమాట. ఇదే అండి పల్లి చట్నీ. కొంచెం పల్లి చట్నీ ఇంకా నిలువ పచ్చడి టమాటా చట్నీ కూడా ఉండేదనమాట. ఆ రెండింటి వేసేసుకొని ఇంకా టిఫిన్ అయితే కానిచ్చేసాము. ఇంకా అంతలో నా స్నానం అయిపోయిన తర్వాత వీళ్ళ స్నానాలు కూడా అయిపోయాయి కదా, అయిపోయిన తర్వాత మిషన్లో బట్టలు కూడా వేసేసానండి. ఇదిగోండి నా బట్టలు కూడా అయిపోయినాయి, బయట తీసి పెట్టారనమాట. అవి నేనే ఆరేసుకోవాలి.
యాక్చువల్గా ఆ రోజు మాకు పనావిడ కొంచెం ముందే వచ్చేసిందండి. ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఏముంచాలి, బాగా డ్రై అయిపోతే ఎండాకాలం కదా అన్నట్టు ఇంకా కొన్నే ఉండే, ఇంకా వాటన్నిటిని తోమేసుకుంటున్నాను. తోమేసుకొని ఇంకా పక్కన స్టాండ్లో వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకుంటే ఇంకా అందులోకి వెళ్ళి వాటర్ కూడా పోతాయి కదా. ఇంకా అయిపోయింది. నెక్స్ట్ ఇక రైస్ కడుక్కుంటున్నాను. ఒక టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇంకా వాళ్ళిద్దరేమో టీవీ చూస్తున్నారు. ఇంకా రైస్ కడిగేసుకొని పక్కకు పెట్టుకుంటే ఇంకా అవి కూడా నానితే కదా, నానితే మంచిగా రైస్ అవుతుంది కదా అన్నట్టు ఇంకా వేసేసాను. ఇంక ఇక్కడేమో ఇది పెసరపప్పు కొంచెం వేసి పెట్టాను, ఎందుకంటే నెక్స్ట్ డేకి మేము దోశకి వేద్దామన్నట్టు అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందులో కొన్ని పప్పులు కూడా వేస్తాను అనమాట మినపప్పుతో పాటు. ఇంకా దోశకు కూడా నానబెట్టుకున్న తర్వాత ఇంకా పొద్దున్నే మా పెద్ద పాప వెళ్ళేసి కమ్యూనిటీలో నుంచి కొంచెము పాలకూర తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. ఇంకా ఈరోజు పాలకూర ఫ్రై అన్నమాట లంచ్కి. ఇక ఆ పాలకూరని మంచిగా నీట్గా అడ్జేస్తున్నాను. ఇంకా అవన్నీ మొత్తము వేరే ఆకులు ఉంటాయి కదా పాలకూర కాకుండా, అవన్నీ తీసేసి ఇంకా వాటిని కడిగేసుకోవాలన్నమాట. కడిగేసి కోసుకోవాలి. ఇంకా అందులో ఒక పొయ్యి పైన కొన్ని ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను. ఇంకా అది పెట్టేసాను. అది పెట్టేసి ఇదిగోండి పాలకూర కూడా కోసేస్తున్నాను అనమాట. కొంచెం సన్నగా తరుక్కు తరుక్కుంటున్నానండి, ఎందుకంటే ఇక మా పిల్లలకి పెద్ద పెద్ద ఆకులు కోస్తే ఇష్టం ఉండదు. ఏ వెజిటబుల్స్ అయినా కొంచెం సన్నగా తరిగితేనే ఇష్టము. ఇదిగోండి పాలకూర కూడా కుక్ అయిపోతుంది. ఇక పాలకూర పొయ్యి మీద వేసేసి నేను ఆ బట్టలు ఉన్నాయి కదా, బట్టలు ఆరేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇది సిమ్ములో కుక్ అవుతుందన్నమాట. ఇంకేం లేదు, పచ్చిమిర్చి, ఆనియన్, కొన్ని వెల్లుల్లిపాయలు వేసేసానండి పోపులో. ఇంకా అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసేసుకొని అవి కొంచెం కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసుకున్న పాలకూర ఉంది కదా, పాలకూర వేసేసాను. ఇక సిమ్లో పెట్టేశాను. నేను బట్టలు ఆరేస్తున్నాను కదా, అదిగోండి రైస్ కూడా కుక్ అవుతుంది. ఇంకా వీళ్ళిద్దరూ టీవీ చూసుకుంటూ ఇదిగోండి ఒక గేమ్ ఆడుకుంటున్నారు అనమాట. ఇది మనీ గేము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బాయిల్ నా వంట కూడా అయిపోయిందండి. రైస్ అయిపోయింది, ఇంకా కర్రీ అయిపోయింది. కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళిద్దరు కలిసేసి నేను ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని మా పెద్ద పాపని ఫ్రై చేయమని చెప్తున్నాను. ఇంక అంతలో నాకు ఒక చిన్న పని ఉంటే ఎడిటింగ్ పని, ఆ ఎడిటింగ్ పని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వీళ్ళిద్దరు కలిసి అయితే ఆ ఎగ్స్ కూడా ఫ్రై చేసేసారు.
ఇది కూడా ఇప్పుడు మా అక్క చేస్తుంది, only for video purpose. Video పర్పస్కి ఇది చేస్తుంది మా అక్క, ఓకేనా?
Cut this.
So చూసారు కదా ఇప్పుడు ఏం చేస్తుందో, అంతా వీడియో పర్పసే అండి. చాలా హెల్దీ కూడా. ఒక బౌల్లో కొన్ని ఆనియన్స్
Vegetarians ఏం చేస్తారు?
ఇంక ఈ ఆయిల్లోనే ఒకటేసారి కొంచెం ఆయిల్ వేసేసి పసుపు, అదేవిధంగా కొంచెం కారము,
కట్ చేసుకొని, కొన్ని ఆనియన్స్ కట్ చే
ఏం కాదు.
కొంచెం ఉప్పు, కొంచెము జీరా పౌడరు, కొంచెం ధనియాల పౌడరు అన్నీ ఒకటేసారి వేసేయమని చెప్పాను.
కొన్ని ఆనియన్స్ కట్ చేసుకొని దాని తర్వాత మీకు ఓకే అంటే అది ఉంటుంది కదా కొత్తిమీర, దాన్ని చూపిస్తాను.
ఇంకా వేసేసి ఆ బాయిల్డ్ ఎగ్స్ కూడా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకొని ఇంకా దాంట్లో వేసేసి ఫ్రై చేసింది అనమాట పెద్ద పాప.
అయిపోయింది గైస్. ఇప్పుడు చాలా స్పైసీగా వచ్చిందంట, మా అక్క చెప్తాను టేస్ట్ చేసి.
But I like the spice.
అన్న అబద్ధాలే గైస్, ఏం నమ్మద్దు. చూడండి టేస్ట్ చేస్తుంది ఇప్పుడు. అన్నీ
సారీ సారీ.
పడేసాయి, అన్ని పడేసాయి కింద. ఇది మా ఫ్యామిలీ డైలాగ్, మేము అన్నీ అందరికీ చెప్తాం ఏది కింద పడి. ఎలా ఉంది?
కారంగా ఉంది.
సరే, ఇప్పుడు నేను టేస్ట్ చూపిస్తాను.
అంటే
సో బాగా చల్లగా చేసి నాకు ఐస్ కోల్డ్ అయినా పర్వాలేదు.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఓహ్, చూసిండ్రు కదా ఎలా అడ్జస్ట్ ఉంది. మంచిగా ఫ్రై అయితే అయిపోయింది. మొత్తం నేనే ఇన్స్ట్రక్ట్ చేసిన గాయస్, మొత్తం క్రెడిట్ నాకే.
కానీ
కాలుతుందా?
కానీ తిన ఏం లేదు మా.
మీకు తెలుసుగా. సో నేనేం చెప్దాం అనుకోవట్లేదు, ఎందుకంటే ఘాటు బాగుంది ఈ రెసిపీ అయితే. ప్లీజ్ don't follow. నేను చెప్పిన రెసిపీ నేను ఫాలో చేయండి.
ఏ
బాయ్.
అయిపోయింది. ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అప్పటికి లంచ్ టైం కూడా అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ చేస్తున్నాము. ఇంకా అదే వైట్ రైస్, అదేవిధంగా పాలకూర ఫ్రై, ఇంకా ముందు రోజు పుదీనా కొత్తిమీర చట్నీ చేశానండి. ఆ చట్నీ కూడా ఉంది అనమాట. ఆ చట్నీ అదేవిధంగా కొంచెం కర్డు, దాంతో మా లంచ్ అనేది అయిపోయింది. ఇక తల ఒక టూ టూ ఎగ్స్ వేసేసుకొని ఇంకా పాలకూర ఫ్రై చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా పాలకూర ఫ్రై అదేవిధంగా పెరుగులోకి కొంచెము ఆ పుదీనా చట్నీ ఉంది కదా, ఆ పుదీనా చట్నీ వేసేసుకొని ఇంకా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా వెనకాల చైర్లో ఏమో బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా బట్టల్ని లంచ్ తర్వాత కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా బట్టలు అనేవి ఫోల్డ్ చేయాలి. పాలకూర అంటే మా చిన్న పాపకి ముందు ఏడుపే వస్తుంది. ఆమెకు ఆకుకూరలు తినడం అంటే మహా కష్టము. పప్పు, చికెను, చారు, లిక్విడ్ అలాంటివి ఉంటే కొంచెం ఇష్టంగా తింటుంది. ఇంకా రెండు డ్రై ఐటమ్స్ అయ్యేసరికి ఆ రోజు పాప తినలేకపోయింది. ఇక కానీ పక్క నుండి కొంచెము నేనే తినిపించాను అనమాట.
ఓకే Okay
No bedrooms. ఇగో ఈ లైన్ ఉంది చూడు, ఆ లైన్ దాటద్దు.
ఇదేనండి మా morning to afternoon routine vlog అనమాట.
ఓకే
మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Jeevu and Harsha family vlogs.
బాయ్.
ఓకేనా మరి, bye friends, bye bye, take care.
కన్ను జాగ్రత్త జీవన, డేట్స్ ఉన్నాయి నీకు.
చూడండి మా పిల్లలు ఎట్లా ఆడుకుంటున్నారు.
నన్ను వదులు ఫస్ట్, వదులు.
ఓకేనా మరి, బాయ్.
చీటా గైస్, చీటీ చేస్తుంది. నైన్
నేను పట్టుకోలేను కానీ కళ్ళు తిరిగి కింద పడతా తెలుసా.
నైన్ వదులుతావా మమ్మీ? వదులుతలేదు. ఇంకా నేను నిన్ను వదిలేలే. ఓకే.
No going into the rooms. అక్క లైన్ గుర్తుందిగా. Cheating, guys! This is cheating!
ఏంటి లైన్?
ఈ లైన్.